Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Honda Shine S P B S four వెహికల్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి మీకు అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది గమనించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది Honda Shine S P. ఇది బిఎస్ ఫోర్ వెహికల్. ఈ vehicle model two thousand nineteen model vehicle. ఈ వెహికల్ ముప్పై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. కొద్దిగా మీకు ఎక్కువ కిలోమీటర్లు యూజ్ చేసినారు అనిపించినా కూడా వెహికల్ యొక్క కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సింగిల్ పర్సన్ యూజ్ చేసిన వెహికల్, ప్రీవియస్గా యూజ్ చేసిన owner time to time service చేసుకొని వెహికల్ అనేది చాలా అంటే చాలా నీట్గా పెట్టుకున్నారు. మంచి కండిషన్లో అయితే ఉంది ఇంజిన్. అలాగే మీకు టైర్స్ విషయానికి వస్తే బ్యాక్ వచ్చి సీల్ టైర్ ఉంది. అలాగే ఫ్రంట్ వచ్చి మీకు ఒక ఫార్టీ పర్సెంట్ అయితే టైర్ కండిషన్ అయితే ఉంది. సో ఓవరాల్గా ఇంజిన్ అండ్ వెహికల్ యొక్క క్వాలిటీ చూసుకుంటే వెహికల్ మీద ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, డ్యామేజెస్ అలా అలాంటివి ఏం లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. Two thousand nineteen model B S four vehicle చాలా రేర్ అయిపోతున్నాయి ఇంకా దొరకడం. ఎందుకంటే బిఎస్ ఫోర్ వెహికల్స్ మూలబడిపోయిన వెహికల్స్ని కూడా తీసి రెడీ చేసుకుంటున్నారు. ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టి కూడా రెడీ చేసుకుంటున్నారు. ఎందుకంటే బిఎస్ ఫోర్ వెహికల్స్ అంత క్వాలిటీ ఉంటాయి, అలాగే మైలేజ్ కూడా మనకి బాగా ఇస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ క్యాష్ వెహికల్. ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. ఈ వెహికల్ నేను ట్రాన్స్ఫర్ కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ వెహికల్ గురించి ఇంకేదైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నాకు కాల్ చేయండి. నాకు ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే వీడియోలో కూడా ఇస్తాను. ఈ vehicle cost fifty five thousand చెప్తున్నాను, యాభై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూడండి, టెస్ట్ డ్రైవ్ చేయండి. మీకు వెహికల్ నచ్చితే నేను ప్రైస్ అనేది తగ్గిస్తాను. నా లొకేషన్ వచ్చి తిరుపతి. తిరుపతిలో near Agraharam junction one fifty bypass road పక్కనే నా షోరూమ్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో పెట్టుకుని కూడా లొకేషన్కి వచ్చేయచ్చు. లోకల్లో లేము, మేము చాలా లాంగ్లో ఉన్నాం, రాలేమనుకుంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. సో డీటెయిల్స్ అన్నీ మీరు ఫోన్లో కనుక్కోండి. ఆన్లైన్ పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో మీకు వెహికల్ అనేది డెలివరీ చేస్తాను. అలాగే ఇప్పుడు మన ఛానల్లో గివ్ అవే నడుస్తుంది. సో గివ్ అవే గురించి ఇంకా నేను పూర్తి వీడియోస్ అనేటివి నేను ఛానల్లో పెడతాను. వీడియోస్ అన్ని మిస్ కాకూడదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.